అంబనవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీథి విస్తృత విహారిణి నన్గృపజూడు భారతీ. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి పద్యము వసుచరిత్రలోనిది. ఇంతకుముందు చెప్పుకున్నాం, వసుచరిత్ర అనే ఒక గొప్ప ప్రబంధాన్ని వ్రాసినటువంటి మహాకవి రామరాజభూషణుడు. రామరాజభూషణుని యొక్క అసలు పేరు భట్టుమూర్తి. రామరాజ మహా అనేటువంటి ఒక మహారాజు గారి యొక్క ఆస్థానంలో భూషణప్రాయంగా ఉన్నాడు కనుక ఈ మహాకవికి రామరాజభూషణ అని చెప్పి బిరుదన్నమాట. వసుచరిత్ర ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, అది శ్లేషకావ్యము, చాలా రసవత్తరమైనటువంటి శ్లేషకావ్యము. గొప్ప గొప్ప పండితులు వాళ్ళ యొక్క పాండిత్య ప్రకర్షణ తెలుసుకుంటుండడానికి వసుచరిత్రలోనికే వెళ్తూ ఉంటారన్నమాట. వసుచరిత్రలో అన్ని పద్యాలకి క్షుణ్ణంగా అర్థం తెలిసినటువంటి పండితులు ఉన్నారంటే వాళ్ళు చాలా చాలా గొప్పవాళ్ళ కింద లెక్కన్నమాట. వసుచరిత్ర శ్లేషకావ్యము చాలా చాలా పద్యాలకి రెండేసి అర్థాలు మూడేసి అర్థాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు స్థూలంగా ఇందులో ఉండేటువంటి కథను కానీ చెప్పాలి అంటే, కోలాహలుడు అనేటువంటి ఒక పర్వతరాజు, సుక్తిమతి అనేటువంటి ఒక నదీమ తల్లి. కోలాహలుడు సుక్తిమతిని ప్రేమిస్తాడు, కానీ సుక్తిమతి కోలాహలుడిని మాత్రం ప్రేమించదు. అంటే అక్కడ ఆ ప్రేమ అనేది ఏకపక్షంగానే ఉంటుంది. ఎన్నో రకాలుగా కోలాహలుడు బ్రతిమాలుతాడు, సుక్తిమతి వినదు. ఆఖరికి సుక్తిమతిని కోలాహలుడు మానభంగం చేస్తాడు. ఈ కోలాహలుడెవళ్ళు అంటే హిమవంతుని యొక్క కుమారుడు, అంటే పార్వతీదేవి యొక్క తమ్ముడు అన్నమాట. ఈ సుక్తిమతి అనేటువంటిది ఒక దేవతాకమైనటువంటి నది. మరి మానభంగం చేయడం అంటే ఏమిటి? మామూలుగా మనం ఒక పురుషుడు స్త్రీని ప్రేమిస్తూ ఉంటే స్త్రీ కాని మాట వినకపోతే పురుషుడు కంట్రోల్ తప్పిపోయి ఆ స్త్రీ పట్ల అనుచితంగా ప్రవర్తించడం. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమిటవుతుంది? మరి పర్వతరాజు అంటున్నాం, పర్వతం అంటున్నాం, నది అంటున్నాము. పర్వతరాజు, నది, మా తల్లి, ఆ ప్రేమ ఏకపక్షం అంటే దానికి ఒక అర్థం ఉంది. మరి పర్వతము నది అంటే ఏమిటి? మరి ఇక్కడ మానభంగం చేయడం అంటే ఏమిటి అంటే ఏమవుతుందంటే, నది ప్రవహిస్తూ ఉంటే ఈ పర్వతం ఎగురుకుంటూ వెళ్ళి నది మధ్యలో పడిపోతుందన్నమాట. అది అక్కడ మానభంగం చేయడం. అప్పుడు ఈ నది ఏమిటవుతుందంటే తన యొక్క గమనానికి పర్వతం అడ్డుపడిపోయింది కనుక నది పొంగిపోయి ఊళ్ళలోనికి పట్టణాల్లోనికి ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, అవన్నీ మునిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి విపత్కర పరిస్థితులలో రక్షణ చేయవలసినటువంటి వాడు ఎవరంటే మహారాజు అన్నమాట.
అందుకే రాజులు అంటే వాళ్ళు క్షత్రియులు. క్షతాత్రాయతే ఇది క్షత్రియ అని కదా వ్యుత్పత్తి. అంటే క్షత అంటే దెబ్బల నుండి, త్రాయతే అంటే రక్షించువాడు, అంటే ప్రజలకి ఏ రకమైనటువంటి కష్టము కలగకుండా చూసుకుంటూ ఉండవలసినటువంటి కర్తవ్యము, బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు గనక క్షత్రియులు అవుతున్నారు. ఇప్పుడు తన యొక్క రాజ్యానికే మహోపద్రవం ఏర్పడిపోయింది. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉండేటువంటి మహారాజు ఎవళ్ళు అంటే ఆయనే వసుమహారాజు, ఈ కావ్యంలో నాయకుడు. వసుమహారాజు వెంటనే మరి ప్రజలకు వచ్చినటువంటి కష్టాన్ని తొలగించాలి కదా, తెలిసింది. తన గ్రా తన రాజ్యంలో ప్రవహిస్తూ ఉండేటువంటి నది మధ్యలో ఒక కొండ పడిపోయింది. ఆ కొండ అనుచితంగా ప్రవర్తించింది అని తెలిసి వెంటనే ఏమిటి చేస్తానంటే మహారాజు గారు అక్కడికి వెళ్ళి ఆ కొండని తన యొక్క కాలి బొటకన వేలుతోటి చిమ్ముతాడు. చిమ్మితే క్రికెట్లో సిక్సర్ కొట్టినట్లుగా ఆ కొండ ఎగురుకుంటూ వెళ్ళిపోయి దూరంగా ఎక్కడో పడిపోతుంది. అంటే ప్రజలకి ఇప్పుడు మళ్ళీ నది తన యొక్క గమనంలో వెళ్తోంది, ప్రజలకి ఈ జలోపద్రవం అనేటువంటిది తొలగిపోయింది. అయితే ఇప్పుడు ఎప్పుడైతే కొండ నదిని అలాగా మానభంగం చేసిందో ఆ తర్వాత ఆ నదికి ఒక సంతానం కలుగుతుంది. ఆ అమ్మాయి పేరు గిరిక. ఆ అమ్మాయి క్రమంగా పెరిగి యుక్త వయసులోనికి వస్తుంది. అయితే ఇందులో కథ ఎలా ఉంటుందంటే వసుమహారాజు హీరో ఆ గిరిక అనేటువంటి రాచకన్యని తర్వాత ప్రేమిస్తాడన్నమాట. అయితే ఇప్పుడు కొన్నాళ్ళు పోయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత వసుమహారాజు ఒకసారి వ్యాహ్యాళికని బయలుదేరుతాడు. వసుమహారాజు గారి యొక్క తన శిష్యుడు కాదు, అతని యొక్క మిత్రుడు, బాగా క్లోజ్ ఫ్రెండు, అతను ఎవరంటే నర్మసఖుడు. వీళ్ళిద్దరూ కలిసి వ్యాహ్యాళికి బయలుదేరుతారు. ఎక్కడికి వెళ్తారంటే ఒక కొండ మీదకి వెళ్తారు. ఆ కొండ ఈ కోలాహల పర్వతమే. అక్కడికి వీళ్ళిద్దరూ షికారుకు వెళ్ళేసరికి ఆ కొండ మీద, నిర్జన ప్రదేశం మీద, నిర్మానుష్యంగా ఉండేటువంటి ఆ పర్వతం మీద చక్కటి సంగీతం వినపడుతుంది రాజుగారికి. ఏమిటి చెప్పా ఈ సంగీతం వస్తుంది అని చెప్పి మహారాజులు గనక వాళ్ళకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి గనక వీళ్ళిద్దరూ వెళ్ళిపోవడం కాకుండా రాజుగారు అన్నారు, నేను ఇక్కడ ఉంటాను నర్మసఖ, ఏమిటో అసలు ఆ సంగీతం వినపడుతోంది, ఇది ఆను ఆనుపానంలో ఒకసారి తెలుసుకుని రమ్మా అని చెప్పి ఇతన్ని పంపిస్తాడు. నర్మసఖుడు వెళ్ళేసరికి అక్కడ ఆ కొండ మీద దూరంగా ఒక పెద్ద పొదరిల్లు ఉంటుంది. ఆ పొదరింట్లో నుండి వీణ వాయిస్తూ ఉండేటువంటి ధ్వని వినపడుతూ ఉంటుంది. ఆ పొదరింట్లో ఆ లోపలికి వెళ్ళి చూద్దామని అనుకుంటాడు. వెళ్ళే లోపల దగ్గరికి వెళ్ళేసరికి ఆ పొదల మధ్యలో నుండి ఒకసారి చూస్తే లోపల ఒక అమ్మాయి వీణ వాయిస్తూ ఉంటే కొంతమంది అమ్మాయిలు చుట్టూ ఉండి పాట పాడుతున్నట్లుగాను, ఆ వీణను వింటున్నట్లుగాను, పాట పాడలేదు కానీ వీణానాదం వింటున్నట్లుగాను అక్కడ సీన్ ఉంటుంది. వాళ్ళు ఏకాంతంగా ఉన్నారు.
ఈ వీణ వాయిస్తూ ఉండేటువంటి అమ్మాయి చాలా అతిలోక సౌందర్య రాశి. అసలు వాస్తవానికి ఆ అమ్మాయే గిరిక అన్నమాట. ఇప్పుడు అలాంటి సమయంలో తను చూసినటువంటి విషయాన్ని వసుమహారాజు గారి దగ్గరకు వచ్చి చెబుతున్నాడు. ఆ చెబుతూ ఉండేటువంటి పద్యమే ఇప్పుడు చెప్పబోయినటువంటి పద్యం. స్వైర విహార ధీర లఘు సారసలోచనలున్న చోటికిన్ భోరునలాతి వారు చొరబూనినచో రసభంగమంచునే జేరక పువ్వు దీవియల చెంతನೆయుండి లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు తెల్పగన్. నవాంబురుహాంబక నీకు తెల్పగన్ అంటున్నాడు. అంటే నర్మసఖుడు అక్కడ సీను చూసి తిరిగి వచ్చి వసుమహారాజుకి చెబుతున్నాడు. వసుమహారాజు గారు ఏమంటున్నారు, అక్కడ ఎలా ఉందో, ఆ సంగీతం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుని రా అన్నారు కదా, తెలుసుకుని వచ్చాడు. వచ్చి ఆ ఏమిటి తెలుసుకున్నాడో చెబుతున్నాడు. అది ఈ పద్యం. నవాంబురుహాంబక నీకు తెల్పగన్, ఓ మహారాజా నీకు తెలుపుదామని చెప్పి వచ్చాను నేను వెనక్కి, అక్కడ జరిగిన సీనంతా చెబుతున్నాను చూడన్నాడు. స్వైర విహార ధీరలగు సారసలోచనలున్న చోటికిన్ భోరున లాతివారు చొరబూనినచో రసభంగమంచు. అక్కడ కొంతమంది అమ్మాయిలు ఉన్నారు. అందులో ఒక అతిలోక సౌందర్య రాశి అయినటువంటి అమ్మాయి వీణ వాయిస్తోంది, తక్కిన వాళ్ళు వింటున్నారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా ఏకాంతంలో ఉన్నారు కదా. స్వైర విహార ధీరలకు సారసలోచనలు, సారసలోచనలు అంటే పద్మముల వంటి కళ్ళు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇంకా ఎలాంటి వాళ్ళు అమ్మాయిలంతాను స్వైర విహార ధీరలు, స్వేచ్ఛావిహారంలో ధీర ధీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఉండేటువంటి వాళ్ళు. అంటే వాళ్ళు చాలా స్వేచ్ఛావిహారం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. అంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి నియమ కట్టు అంటే రిస్ట్రిక్షన్స్ అవి లేకుండా వాళ్ళు చాలా స్వేచ్ఛగా విహరిస్తున్నారన్నమాట. అలాగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇంకా ఎలాంటి వాళ్ళు అంటే ఎంత అందగత్తెలు అంటే సారసలోచనలు. సారసము అంటే పద్మము, పద్మముల వంటి లోచనములు కలిగినటువంటి వాళ్ళు. మరి అలాంటి వాళ్ళ మధ్యలోనికి భోరున లాతివారు చొరబూనిచో గమ్మని చెప్పి థర్డ్ పర్సన్స్ ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు అసలు ఏకాంతంగా ఉన్నారు. ఏకాంతంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ ఆ ప్రైవసీ ఉండగా మధ్యలోనికి ఎవరైనా గమ్మని దూరిపోయారు అనుకోండి, ఎలా ఉంటుంది? భోరున లాతివారు చొరబూనినచో రసభంగమంచు. అక్కడ ఏమవుతోంది, వాళ్ళంతా సంగీత రసంలో ఉన్నారు, రసభంగం అవుతుంది. నేను గమ్ముని ఆ పొదరిళ్ళని తప్పించేసుకుని లోపలికి వెళ్ళిపోతే తక్కువని ఏమిటి చేస్తుంది, అమ్మాయి వీణ వాయించడం ఆపేస్తుంది. వీళ్ళు కూడా ఇంకా వినడం మానేస్తారు, డిస్టర్బ్ అయిపోయినట్టు అయిపోతుంది, రసభంగం అయిపోతుంది, సంగీత రసానికి అక్కడ భంగం కలిగిపోతుంది అన్నమాట. అందుకని నేనే అక్కడ ఏమిటి చేశానంటే కొంచెం విజ్ఞత ప్రదర్శించి వాళ్ళ మధ్యలోనికి వెళ్ళలేదు మహారాజా అని చెబుతున్నాడు. నే చేరక, నే వెళ్లకుండా పువ్వుదీవియల చెంత నేను ఉండి, పువ్వు పూదీవియలు అంటే ఆ పూదీగల యొక్క పక్కనే నేనున్నాను, బయటనే నేనున్నాను, లోపలికి చూస్తున్నాను అంతే, నేను మాత్రం వెళ్ళలేదు. పువ్వుదీవియల చెంతనే నిలిచి లతాంగి రూపు కన్నారగా జూచి వచ్చితి. లతాంగి అంటే లత వంటి అంగము కలిగినటువంటిది, అంటే చాలా మెరుపుదీగలా ఉండేటువంటి ఆ అమ్మాయి యొక్క అందాన్ని, లత ఆ అమ్మ లతాంగి యొక్క రూపుని కన్నారగా జూచి వచ్చితి. కన్నారా నేను చూసి వచ్చాను స్మా. నవాంబురుహాంబక, ఏమిటి కన్నారగా ఏమిటి చూశాడు? ఆ వీణ వాయిస్తూ ఉండేటువంటి అతిలోక సౌందర్య రాశి యొక్క అందాన్ని నేను కళ్ళారా చూశాను. అంటే వసుమహారాజు గారికి వివరించేటప్పుడు ఆ అమ్మాయి ముక్కు బాగుందా, ముఖం బాగుందా అని ఏమైనా రాజుగారు అడిగారు అనుకోండి, అమ్మమ్మ నేను ఆ హడావిడిలోని ఆ అమ్మాయి మామూలుగా ఓవరాల్గా చూశాను కానీ ఆ అమ్మాయి ముక్కు ఎలా ఉందో చూడలేదు, కళ్ళు ఎలా ఉన్నాయో చూడలేదు అని చెప్పి అనకూడదు కదా. అందువలన మహారాజు గారికి ఉన్నది ఉన్నట్లుగా అమ్మాయి యొక్క అతిలోక సౌందర్యం అంతా కూడా వివరించడానికి కీన్ అబ్జర్వేషన్ చేసుకుంటూ వచ్చేసి చూపించే వచ్చాను అని చెప్పి చెబుతున్నాను అన్నమాట. దీని తర్వాత ఏమవుతుందంటే కథలోని ఆ అమ్మాయి యొక్క అంగాంగ వర్ణనలన్నీ కూడా అత్యద్భుతంగా కవిగారు చూపిస్తారు. మరి యవ వసుమహారాజు గారిని ఏమిటి సంబోధన చేశారు? నవాంబురుహాంబక నీకు దెల్పగన్. నవాంబురుహాంబక, ఈ మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. నవ అంబురుహ అంబక, నవాంబురుహ అంబక అంటే నవ అంబురుహ అంబక. అంబురుహము అంటే పద్మము. ఏ పద్మం అండి? ఎన్ని రోజుల కిందట తెంపి ఫ్రిడ్జ్లో దాచినటువంటి పద్మం అదేం కాదు. నవాంబురుహము అంటే నూతనమైనటువంటి పద్మం, అంటే అప్పుడే వికసించినటువంటి పద్మం. ఇంకా చెరువులోనే ఉందనుకోండి, అప్పుడే వికసించినటువంటి పద్మం అంటే ఇంకా నవనవలాడుతూ ఉన్నది. నవాంబురుహము ఎంత నవనవలాడుతూ ఎంత చక్కగా ఉంటుందో అలాంటి అంబక అంటే కళ్ళు కలిగినటువంటి వాడా, అంటే నూతన అప్పుడే వికసించినటువంటి పద్మముల వంటి కళ్ళు కలిగినటువంటి వాడా ఓ మహారాజా అని అర్థం. దీనికే ఏంటంటే నవ అంబురుహాంబక, అంబురుహము అంటే పద్మం అనుకున్నాం కదా, అంబకము అంటే ఇంకొక అర్థం ఉన్నది, కళ్ళు కన్ను అని, అలాగే బాణము అని. అంబురుహాంబకుడు అంటే పద్మము బాణముగా కలిగినటువంటి వాడు మన్మధుడు. అంటే అంబురుహాంబకుడు అంటే మన్మధుడు. మరి నవాంబురుహాంబకుడు అంటే నవమన్మధుడు. ఓ నవమన్మథ అని చెప్పి వసుమహారాజుని సంబోధన చేస్తున్నాడు. అంటే ఓ నవమన్మథ అనే అర్థం వస్తుంది. అప్పుడే వికసించినటువంటి పద్మము వంటి కళ్ళు కలిగినటువంటి వాడా అని రెండో అర్థం వస్తుంది. నీకు చెబుదామని చెప్పి నేను వాళ్ళ మధ్యలోనికి వెళ్ళిపోకుండా పొదరింటి బయట నుండే ఉండి కీన్ అబ్జర్వేషన్ చేసి ఆ అమ్మాయి యొక్క అందాన్ని చూసుకుని వచ్చి నీకు చెబుతున్నాను స్మా అన్నాడు. చూశారు కదా, స్వైర విహార ధీర లఘు సారసలోచనలున్న చోటికిన్ భోరున లాతివారు చొరబూనిన చోరసభంగమంచునే జేరక పువ్వు దీవియల చింతని నిల్చి లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు దెల్పగన్. అయితే ఇందులో ఒక గొప్ప తమాషాను పెట్టారు కవిగారు, అది చూద్దాం. స్వైర విహార ధీరలగు సారసలోచనలున్న చోటికిన్, అక్కడ ఎవరున్నారండి? స్వ స్వేచ్ఛావిహారమునందు ధీరత్వం ప్రదర్శిస్తూ ఉండేటువంటి సారసలోచనలు ఉన్నారు. అంటే వాళ్ళు పద్మము వంటి కళ్ళు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు. అలాంటి వాళ్ళ మధ్యలోనికి భోరునలాతి వారు చొరబూనినచో గమ్మని చెప్పి థర్డ్ పర్సన్స్ ఎవరైనా వెళ్ళిపోయే మాట అయితే రసభంగం అవుతుంది. అంటే ఇందాక మనం ఏమిటి చెప్పుకున్నాము, వాళ్ళంతా సంగీత రసంలో ఉన్నారు, మధ్యలోనికి గమ్మని థర్డ్ పార్టీగానే వెళ్ళిపోయే మాట అయితే సంగీత రసానికి భంగం అవుతుంది, వాళ్ళు గమ్మని ఆ వీణ వాయించడం ఆపేస్తారు, డిస్టర్బ్ అయిపోతుంది అన్న అర్థాన్ని మనం చెప్పుకున్నాం. అయితే దీంట్లో ఏంటంటే రెండోది సారసలోచనలు అనే పదం ఉన్నారు చూసారా, అదే దీంట్లో హైలైట్ చేశాను, అంటే బోల్డ్ చేసింది. స ఒకటో పాదంలో సారసలోచనలు, వాళ్ళు ఆ అమ్మాయిలు సారసలోచనలు. నర్మసఖుడు డైరెక్ట్గా కానీ వెళ్ళిపోయే మాట అయితే రసభంగం అయిపోతుంది. ఇక్కడ చూడండి, సారసలోచనలు అన్న పదములో రస అనేటువంటి దానికి భంగం చేసాం అనుకోండి, భంగం చేయడం అంటే ఏమిటి, లేకుండా చేయడం. సారసలోచనలు అన్న పదంలో రసాన్ని కనపడుతుంది చూసారా, దాన్ని తీసిపడిండి. తీసేస్తే ఏమిటవుతుంది, సాలోచనలు అవుతుంది. నేను గమ్మని లోపలికి వెళ్ళిపోతే రసభంగం అయిపోతుంది, సారసలోచనల్లో రసభంగం అయిపోతుంది. అంటే వాళ్ళు సాలోచనలు అవుతారు. సాలోచనలు అంటే ఆలోచన కలిగినటువంటి వాళ్ళు. అంతవరకు వాళ్ళు మైమరిచిపోతూ ఆ సంగీత రసంలో ఓలలాడుతున్నారు. అలాంటి సమయంలో నేను అక్కడికి వెళ్ళిపోతే గమ్మనది ఆపేసి ఆలోచనతోటి కూడినటువంటి వాళ్ళు అవుతారు. ఏమిటి ఆలోచన? ఎవడరా ఈ వచ్చినటువంటి మనిషి, ఈ కొండ మీద మనం ప్రైవసీ ఉంటుంది కదా అని ఇక్కడికి వస్తే ఈ మనిషి ఎవడు ఇలా వచ్చాడు అని చెప్పి మనసులో రకరకాలైనటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి. అలా కాకుండా వాళ్ళు ఏకాంతంగా ఉండి చాలా ఆనందరసంలో ఓలలాడుతూ సంగీతం వాయిస్తూ సంగీతంలో ఉండేటువంటి వాళ్ళని ఎంత డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ రసభంగము అనే దానికి సారసలోచనలు అనే పదంలో రసానికి భంగం కలుగుతోందన్నమాట. అందుకని నేను వెళ్ళలేదు. అందువలన మరి ఏమిటి చేశాను, నే జరక పువ్వు దీవియల చెంతని నిల్చి నేను లోపలికి వెళ్ళిపోకుండా పూతీగల యొక్క బయటనే నిలిచి లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి. లతాంగి రూపు అంటే ఆ అతిలోక సౌందర్య రాశి యొక్క రూపు అంటే అందాన్ని నేను కన్నారా చూసి వచ్చి నీకు చెప్పడానికి వచ్చాను స్మా అని చెప్పి అంటున్నాడు కదా. దీనికి రెండో అర్థం ఏంటంటే లతాంగి రూపు అంటే అక్కడ ఆడపిల్లలు మామూలుగా వాళ్ళకి మెడలో ఒక హారం అనేటువంటిది ఉంటుంది. బోసి మెడ అనేటువంటిది మగవాళ్ళకు ఉండవచ్చేమో కానీ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి అలా బోసి మెడ అనేటువంటిది ఉంటూ ఉండదు. అయితే వివాహితలు ఉన్నారంటే వివాహితలు వాళ్ళ మెడలో మంగళసూత్రం వేలాడుతూ ఉంటుంది. మరి వివాహం కానిటువంటి వాళ్ళ అమ్మాయిలకి మరి మెడలో ఏమిటి వేలాడుతూ ఉంటుంది అంటే ఏదో లాకెట్ వేలాడుతూ ఉంటుంది అని. కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ ఆ కాలంలో వివాహము కానటువంటి అమ్మాయి మెడలోని ఒకటి వేలాడుతుంది, విలా వివాహం అయిపోయినటువంటి అమ్మాయి మెడలో మంగళసూత్రం ఎలాగా ఉంటుంది. అయితే మంగళసూత్రం ఉండాలి, లేకపోతే రెండోది ఉండాలి. ఆ రెండోది ఉన్నది చూసారండి, వివాహం కాని అమ్మాయి మెడలో ఉండేటువంటి ఆ హారము దానికి ఒక లాకెట్టు ఉంది చూసారా. ఆ లాకెట్టుని దానికి ఉండేటువంటి టెక్నికల్ నేమ్ ఏమిటంటే రూపు. అంటే ఒక స్త్రీ యొక్క మెడలో మంగళసూత్రం వేలాడుతోంది అంటే ఆవిడ వివాహిత అని. అలా కాకుండా రూపు అనేది వేలాడుతోంది అంటే అవివాహిత అని చెప్పి అక్కడ సిమ్టమ్స్ అన్నమాట. ఏదో ఒకటి కంపల్సరీగా ఉండి తీరుతుంది, either married or unmarried. Married అయితే మంగళసూత్రం ఉంటుంది, మ్యారీడ్ కాకపోతే రూపు ఉంటుంది. ఇక్కడ ఏమంటున్నారు, లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి. ఆ అమ్మాయి యొక్క రూపుని నేను చాలా కీన్ అబ్జర్వేషన్ చేశాను. ఎందుకంటే ఆ అమ్మాయి మెడలో రూపు ఉన్నది అంటే అమ్మాయి ఇంకా పెళ్లి కానటువంటిది. ఆ విషయం నీకు చెప్పడానికి వచ్చాను స్మా అంటున్నాడు. అంటే అమ్మాయికి ఇంకా పెళ్ళవ్వలేదు అంటే అమ్మాయి కన్య. ఎందుకు ఇలా చెబుతున్నాడు మహారాజు గారికి అంటే ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించవచ్చును, ఆ అమ్మాయికి నువ్వు లైన్ వేయవచ్చును స్మా అనేటువంటి హింట్ ఇస్తున్నారన్నమాట. లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు దెల్పగన్. అద్భుతమైనటువంటి పద్యం వసుచరిత్రలో ఇది. స్వైర విహార ధీర లఘు సారసలోచనలున్న చోటికిన్ భోరున లాతివారు చొరబూనిన చోర సభంగమంచునే జేరక పువ్వు దీవియల చెంతని నిల్చి లతాంగి రూపు కన్నారగజూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు దెల్పగన్.
రేపు మరొక మంచి పద్యంలో కలుద్దాం. మన ఈ శీర్షిక ఏమిటి? అజరామరం. అజరామరం తెలుగుపద్యం. అజరామరం అంటే ఏమిటండి అంటే ఇందులో రెండు పదాలు ఉన్నాయి, అజర అమర అని. జర అంటే ముసలితనము, మర అంటే మరణము. అజర అంటే జరము లేనటువంటిది, అమర అంటే మరణము లేనటువంటిది. అంటే దేనికైనా సరే ముసలితనము మరణము అనేటువంటివి తప్పనిసరి. ఎలాంటి వాళ్ళకైనా సరే మరణం అనేటువంటిది అనివార్యము. ఎంత గొప్ప వాళ్ళకైనా మరణం అనేటువంటిది అయితే వయస్సు చాలా ఎక్కువ ఉండవచ్చు, ఆయుర్దాయం చాలా ఎక్కువగా ఉండవచ్చు, కానీ మరణం అనేటువంటిది మాత్రం అది అనివార్యము. అలాగే వయస్సు పెరుగుతున్న కొలది వార్ధక్యం అనేటువంటిది ఏదో ఒక సమయానికి రావడం అనేటువంటిది కూడా అనివార్యమే. ఎల్లవేళలా యవ్వనం అనేటువంటిది ఎవ్వరికీ ఉండదు. కానీ దీనిని తోసిరాజు అంటూ ఉండేటువంటిది మన తెలుగు పద్యం ఒక్కటే. ఏమిటది అంటే ఈ తెలుగు పద్యమునకు ముసలితనం లేదు. ఎందుకంటే ఎప్పుడో వెయ్యి సంవత్సరాల కిందట నన్నయ్య గారు పద్యాలు రాశారు అంటే ఇప్పటికీ దాని వయసు ఎంత అండి ఆ పద్యాలకి అంటే వెయ్యి సంవత్సరాలు అయిపోయిందండి, బాగా ముసలితనం వచ్చేస్తాను లేదు. ఇప్పటికే ఆ పద్యాలు చూస్తూ ఉంటే నవయవ్వనంలో కనపడుతూ ఉంటాయి, చాలామంది నోళ్ళలో అంటూ నాంతూ ఉంటాయి. ఐదు వందల సంవత్సరాల కిందట పోతన గారు రాశారు మహాభాగవతం. ఈ రోజుకి అవి ఇలా కొత్త కొత్తగానే ఉంటుంటాయి అన్నమాట. అంటే తెలుగు పద్యానికి ముసలితనం లేదు. అలాగే తెలుగు పద్యానికి మరణం కూడా లేదు. ఎన్ని వేల సంవత్సరాలైనా సరే ఈ పద్యాలు అనేటువంటి ఉంటూనే ఉంటుంటాయి, వాటికి మరణం లేదు. ఎన్ని జనరేషన్స్ వస్తున్నా వాళ్ళ నోళ్ళ నోళ్ళలోని ఈ పాత పద్యాలు అనేటువంటివి అలాగ నాంతూనే ఉంటాయి. అది మన తెలుగు పద్యం అజరామరం, జరామరణములు లేనటువంటిది. అజరామరం తెలుగు పద్యం శీర్షికలో రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.